Hello దోస్తులు, welcome to our channel all in one Veni vlogs. ఈరోజు వీడియోలో చిలకడ దుంపలతో ఎంతో టేస్టీగా అద్భుతంగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా స్వీట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మా చిన్ని తల్లి స్వీట్ చేశాక ఫస్ట్ నేనే తింటా అంటూ ఎంతో అల్లరి చేస్తుంది. తను తినడమే కాకుండా బొమ్మకు కూడా తినిపిస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉన్నారా? ఉంటే నాకు కామెంట్లో తెలియజేయండి. ముందుగా 2 చిలకడ దుంపలు తీసుకొని వాటిని నీట్గా క్లీన్ చేసుకొని వాటి పై పొట్టు తీసేయాలి. ఇలా తీసేసిన తర్వాత వాటిని వాటర్లో వేసి ఇంకొంచెం క్లీన్ చేసుకోవాలి. చిలకడ దుంపలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ముక్కలను పక్కన పెట్టుకొని ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకోవాలి. తరువాత అందులో వాటర్ యాడ్ చేసి ముందుగా కట్ చేసుకున్న చిలకడ దుంపలను ఆ వాటర్లో వేయాలి. ఇలా వేసిన చిలకడ దుంపల్ని హై ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ వరకు బాగా కుక్ చేసుకోవాలి. చిలకడ దుంపలు అనేవి ఎంత బాగా కుక్ అవుతే స్వీట్ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. నిజంగా ఫ్రెండ్స్, ఈ స్వీట్ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిలకడ దుంపలు బాగా మెత్తగా ఉడికిన తర్వాత వాటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న చిలకడ దుంపలను ఒక స్పూన్ సహాయంతో మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎంత మెత్తగా స్మాష్ చేస్తే స్వీట్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా స్మాష్ చేసిన తర్వాత ఆ చిలకడ దుంపల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ యాడ్ చేయాలి. ఇలా షుగర్ యాడ్ చేసిన తర్వాత మరొక 5 మినిట్స్ వరకు బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. షుగర్ అనేది చిలకడ దుంపల్లో కలిసిపోయేంత వరకు, టేస్ట్ అనేది బాగా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దాన్ని ఒక ముద్దగా చేసుకొని చిన్న చిన్న ఉండలు తీసుకొని చేతి మీద చిన్న చిన్న బూరెల్లా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టి అందులో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న చిలకడ దుంప బూరెలు అనేవి అందులో వేయాలి. ఇలా వేసిన తర్వాత వాటిని లో ఫ్లేమ్లోనే ఒక 5 to 6 minutes వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసుకుంటూ ఇంకొక 2-3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చేశారంటే ఎంతో టేస్టీకరమైన అద్భుతమైన స్వీట్ అనేది ప్రిపేర్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఈ స్వీట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి తినాలంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంత అద్భుతంగా ఈ స్వీట్ అనేది ఉంటుంది. నోట్లో వేసుకుంటే వెన్న పూసలా కరిగిపోతుంది ఫ్రెండ్స్. అంత టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఈ స్వీట్ తినొచ్చు. హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా రెండు వైపులా కుక్ చేసుకున్న తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ని ఇస్తే నేను ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా చేయడానికి ట్రై చేస్తాను. మీ సపోర్ట్ అనేది ఉంటే నేను ఎన్ని వీడియోస్ అయినా చేస్తాను ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. నాకు ఎక్కువ లైక్స్ వస్తే వీడియో చేయాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా ఫ్రెండ్స్.